Supreme Tea, Supreme Charge.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. నమస్కారం గురుగారు.
ఆశీర్వచనం తల్లి.
గురుగారు, ఇంట్లో దీపారాధన చేసినప్పుడు ఆ దీపాలు ఫోటో దేవుడి ఫోటోల వైపుకు ఉండాలా, వెలిగిస్తున్న మన సైడ్కు ఉండాలా, ఆపోజిట్లో ఉండాలా? ఇది ఒక పెద్ద క్వశ్చన్ మార్క్. నిజంగా అసలు ఏ రకంగా ఉండాలి, ఏ వైపున వెలిగించాలి?
శ్రీ మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యే నమః. శ్రీ లలితాంబికాదేవియే నమః. అమ్మ, దీపారాధన ఇంట్లో.
అవును గురుగారు.
ఇంట్లో దీపారాధన ఎందుకు చేస్తాము అంటే అమ్మా, మనం తెచ్చిపెట్టుకున్న పటమే, లేదా మనం తెచ్చిపెట్టుకున్నటువంటి విగ్రహాలే.
అవును. అవును గురుగారు.
కదా. మరి విగ్రహాలు కనపడలేదనే, లేకపోతే పటం ఎలా ఉంది ఒకసారి ఇంకోసారి చూసుకుందాము అనేటువంటిది కాదు. ఇక్కడ ఇంట్లో ఇంటికంతా కూడా దీపం ఏమిటి అంటే, మామూలుగా ఉదయం లేవంగానే భగవంతుణ్ణి కాస్త స్మరించుకోవటం. మన ఇంటి దేవుడు ఎవరైతే ఆ ఇంటి దేవుడి పటం ఒకటిని పెట్టుకుని దీపారాధన చేయటం. ఈ దీపారాధన చేసేటువంటి దాంట్లో కూడా చాలాసార్లు చెప్పుకున్నాము, సాధ్యం త్రివర్తి సంయుక్తం అని మూడు ఒత్తులు ఏకముగా చేసి ముందు నూనె పోసిన తర్వాత ఒత్తులు అందులో వెయ్యాలి అని చెప్పాం.
ఆహా.
ముందు ఒత్తులేసి నూనె పోస్తూ ఉంటారు చాలామంది.
అవును. అవును.
అలా కాకుండా నూనె పోసిన తర్వాత ఒత్తులు వేయటం.
అవును.
ఈ రోజు దీపారాధన సెమ్మెలు కూడా ఎప్పటికప్పుడు తుడుచుకొని పెట్టడం. సాయంకాలం తుడవక్కర్లేదు, అలాగే కొంచెం ముందుకు జరిపి ఒకవేళ ఉన్నటువంటి ఒత్తిని మనం మళ్ళీ పునః వెలిగించుకోవచ్చు. కానీ మళ్ళీ మరుసటి రోజు ఉదయం మాత్రం అదే ఒత్తిని ముందుకు జరిపి వెలిగించటం అనేటువంటిది శ్రేయోదాయకం కాదు, వేరే ఒత్తులు వేయవలసినటువంటి. అందుకే మనం కూడా ఇడిచిన వస్త్రాలు మరుసటి రోజు వేసుకోకూడదు, స్నానం చేసిన తర్వాత వేరే ఉతికిన వస్త్రాలు వేసుకుని బయలుదేరాలి అనేటువంటి వస్త్రం ఎప్పటికప్పుడు మార్చడమే.
వేసుకో. అవును.
అందుకే మనం వస్త్రం సమర్పయామి అన్నప్పుడు ఒత్తి పత్తి ఏ దేవునికైనా మనం ఇవ్వడం జరుగుతుంది.
ఇప్పుడు కొన్నిసార్లు ఆయిల్ ఉండిపోతుంది కదా గురుగారు, అది మళ్ళీ ఉపయోగించవచ్చా
మనము వ్రతాలలో మరుసటి రోజుక వినియోగించకూడదు, ఆ ఆయిల్ తీసేయాల్సింది ఒకటి.
మరుసటి రోజుకి? చూడు.
ఎందుకు ఆ ఆయిల్ తీసేసి శుభ్రంగా తుడవాలి సెమ్మెల్ను.
ఓకే.
అక్కడే మన కకృతి అనేటువంటిది పనికిరాదు.
కనిపిస్తుంది అక్కడే అందరికి కకృతి కూడా.
అందుకే చెప్పి అందుకని ఇక్కడ దీపారాధన అనేటువంటిది ఎప్పుడైతే అది కాస్త మనము దీపారాధన చేయటం అనేది మీరు అన్నది దేవుడి పైకి, మనకు దేవుడేమో ఇంట్లో పశ్చిమముఖంగా ఉంటాడు.
అవును.
దీపాలు కూడా దేవుణ్ణి చూస్తూ ఉండాలి.
హ్మ్. అంటే
మనము దేవుడికి వైపు కదా చేయాలి దీపారాధన.
అవును. అవును.
దేవుడి వైపుకు చేసినప్పుడు దేవుడు తనకు చేసినట్టుగా భావిస్తాడు. మనం ఎవరికి చేస్తున్నాము?
ఆయన కోసం.
ఎందుకోసం చేస్తున్నాము?
హ్మ్.
దేవుడు ఎక్కడున్నాడు? దేవుడి పటం ఎక్కడుంది?
హ్మ్.
దేవుడి విగ్రహం ఎక్కడుంది
హ్మ్.
కదా?
అవును.
తూర్పు ముఖముగా ఎప్పుడైతే తూర్పు ముఖముగా గనక మనము ఈ జ్యోతులు మామూలుగా దీపాలు గనక వెలిగించడం అనేది ఎప్పుడైతే చేస్తాం, ఎక్కడైనా తూర్పు ముఖంగా వెలిగించడమే ధర్మం, పద్ధతి.
హ్మ్. ఓకే. హ్మ్.
మనకు ఉదయిస్తుండేటువంటిది సూర్యుడు కూడా వెలుగు తూర్పునే కదా మనకు ఉదయిస్తున్నాడు.
అవును గురుగారు.
అది అంటే ఒక రకంగా నిత్యము ప్రకాశించేటువంటి సూర్యుడికి కూడా మనము ముందు దీపారాధన చేసుకుంటాం.
హ్మ్.
అందుకే మనము వెలిగించినటువంటి దీపారాధన సూర్యుడు వచ్చేదానికంటే ముందు ఉండాలి.
ఓకే.
అది ఇటువైపుకు పడడం, ప్రసరింపడం జరగడం అనేది జరుగుతుంది అనమాట.
హ్మ్.
కిరణాలు ఇటువైపుకు ప్రసరించడం అనేది జరుగుతాయి.
హ్మ్.
ఎప్పుడైనా ఇంట్లో వాళ్లకు మేలు జరగాలి అని అనుకున్నప్పుడు, మనకు ఇల్లంతా అనుకూలించాలి, మేలు జరగాలి అని అనుకున్నప్పుడు పటం ఎటువైపు అయితే ఉందో పటం వైపు, దేవుడి వైపు చేయడమే ఎప్పుడు కూడా సాంప్రదాయము, శాస్త్రంలో ఉండేటువంటి మాట. ఎక్కడో మనం 5 రకాల ఇవి ఉంటాయి మళ్ళీ దీపాలు.
హ్మ్. హ్మ్.
మామూలుగా 5 చోట్ల 5 ముఖాల సెమ్మే ఉంటుంది కదా.
అవును. కార్నర్స్. హ్మ్.
అలాంటివి ఉన్నప్పుడు 5 వైపులా మనం వెలిగించవచ్చు.
5 ఉంటే 5 వెలిగించాల్సిందే.
5 5 ఒక్కొక్కటి ఒత్తి వేసి వెలిగించవచ్చునప్పుడు. 2 2 కాకపోయినా ఒక్కొక్కటి వేసి వెలిగించవచ్చును.
ఆహా! ఓకే.
ఇంకొక మాట చెప్తాను.
హ్మ్.
ఒకే సెమ్మె పెట్టి 2 దీపాలుగా రెండు రెండు ఇట్లా ఒత్తులు వేసి 2గా వెలిగిస్తుంటారు. అది చాలా తప్పు.
ఆహా!
అలా వెలిగించరాదు. 2 దీపపు కుందులు ఉంటేనే వెలిగించాలి, అటువైపు ఇటువైపు.
హ్మ్.
ఒకే దాంట్లో 2 వెలిగించటము మంచిది కాదు.
2 వెలిగించు. ఓకే.
ఇంకొక మాట చెప్తాను. ఈ 2 దీపారాధనలు వెలిగించినటువంటి తర్వాత మనం ఏదో ప్రత్యేకంగా ఒకటి దీపము అని పెడుతూ ఉంటాం, ప్రత్యేకమైనటువంటి దీపము అని. అది అందుకనే వాటికి మధ్యలో పెట్టరాదు ఎప్పుడూ కూడా.
ఈ రెండు దీపాలకి మధ్యలో,
ఈ రెండు దీపాలకు మధ్యలో ఎప్పుడూ పెట్టరాదు. అది ప్రత్యేకముగా ఒక స్థానము అని అనుకూలం చూసుకొని పెట్టాల్సిందే. ఇప్పుడు ఈ ఉప్పు దీపం అని ఏదో అది పెడితే వస్తుంది, ఇది పెడితే మన తృప్తి కోసం మనం ఏదో ఇవి పెడితే మంచిది అనేటువంటి ధోరణితో పెట్టేటువంటి విధానంలో పెడుతూ ఉంటారు.
అవును,
అందుకని అలా చేస్తే ఒక విధానం, అది ఆ రెండిటికి మధ్యలో పెట్టరాదు. ఇట్లా మూడు దీపాలు మూడు వరుసగా ఉండటము కరెక్ట్ కాదు.
ఓకే ఓకే.
ఇవి కొన్ని చాలా దీపాలు వెలిగించేటువంటి విధానములో కూడా ఇవన్నీ ఉన్నాయి.
ఇప్పుడు కొన్నిసార్లు ప్రమిద మధ్యలోంచి ఒత్తి వచ్చి ఒక దీపం వెలుగుతూ ఉంటుంది కదా గురుగారు, అవి వెలిగించవచ్చా?
అవేనా దాంట్లో రెండు వేసి కదా ఒత్తి పైకి తీస్తాం, రెండు ఒత్తులేసి పైకి చేస్తాం.
వత్తిలు రెండు,
నువ్వు మీరు పైకి పెడుతున్నారా కిందికి పెడుతున్నా, ముందుకు ఆ ముందుకన్నా పెట్టాలి, పైకన్నా ఉండాలి, ఉండొచ్చు, తప్పులేదు.
అవును. ఓకే.
ఊర్ధ్వము ఎందుకంటే మనలో ఉండేటువంటి జ్ఞానజ్యోతి మీరు ముందుకు పెట్టినా జ్యోతి అయితే ఇట్లనే కదా వెలుగుతుందమ్మా, స్ట్రైట్గా కదా వెలుగుతుంది.
స్ట్రైట్గానే. అవును అవును అవును.
జ్యోతి ఎప్పుడూ కూడా అది ఉంది అంటే మనము మనకు వెలగాలి, మనం పైకెక్కి రావాలి, మన జీవితము ముందుకు నడవాలి అనేటువంటి అంటే దాని అర్థం ఏమిటి? అలా పైకి ఉంటేనే కదా మనము ముందుకు మన సెమ్మెలు ముందు వైపుకు పెట్టి మనం పక్కకు పెట్టి చేస్తూ ఉన్నా జ్యోతి ఎదురుగానే వెలుగుతుంది కదా, పైకే కదా వెలుగుతుంది.
అవును.
ఇందులో అయినా జ్యోతి పైకే వెలుగుతుంది. పెట్టవచ్చు, మధ్యలో ఉండి కూడా పెట్టవచ్చు, అది ఏం తప్పు కాదు.
ఓకే.
అదన్నా చేయొచ్చు, ఇదన్నా చేయొచ్చు. కానీ తూర్పు ముఖంగా ఉండటమే శ్రేయోదాయకం ఎప్పుడు కూడా. అంతేగాని ఇలా ఎలా బుద్ధి పుడితే అలా చేయడం అనేది కరెక్ట్ కాదు ఒకటి. ఇంకొకటి అగ్గిపెట్టెతో వెలిగిస్తూ ఉంటారు, అది కరెక్ట్ కాదు.
అవును.
ఎప్పుడైనా మనము అగరబత్తీలను వెలిగించుకొని అగరబత్తీల ద్వారా వెలిగించడం, లేదా ఒక ఒత్తి మన మంగళహారతి పలకలో పెట్టుకొని వెలిగించి ఒత్తి ద్వారా వెలిగించటము కానీ అలా చెయ్యాలి.
ఓకే.
ఎప్పుడు కూడా ఇవి అశుభాలన్నమాట. అగ్గిపుల్లతో వెలిగించటం అనేటువంటిది అది అశుభం, శుభానికి కాదు. అలా వెలిగించరాదు. ఇది
కొన్నిసార్లు ఇప్పుడు దీపం వెలిగించగానే కొండెక్కిపోతుంది అక్కడ మనం పూజ రూమ్లో ఉండంగానే. అలాంటప్పుడు అంటే దాన్ని ఏదైనా అశుభంగా భావించొచ్చు అంటారా? తిరిగి అదే వత్తి పైన మళ్ళీ దీపం వెలిగించొచ్చా? మళ్ళీ వత్తి మార్చాలంటారా గురుగారు?
వెలిగించవచ్చమ్మా. ఒక్కోసారి ఏదో గాలికో ఏదో చిన్న దీనికి ఏదో ఇది కావచ్చు. నిజానికి వెలిగించినా ఉన్నట్టుండి మీకు ఇంకో మాట చెప్తాను, దీపారాధన చెయ్యంగానే కాస్త రెపరెపలాడుతూ ఏదన్నా కొంచెం అటు ఇటు అయిందనుకోండి, అంటే అది అశుభము అనేటువంటిది చిహ్నం మనకు తెలుస్తుంది. ఏదో ఇబ్బంది జరగబోతుంది అని. సెమ్మెలు నల్లగా అయినాయనుకోండి, సెమ్మెలు నల్లగా అవుతాయి ఒక్కోసారి, బాగా నల్లగా అయిపోతాయి. అప్పుడు అశుభము గోచరిస్తుంది, ఏదో అశుభము మీకు ఇబ్బంది కలగబోతున్నది అని తెలుస్తుంది. ఇలా రెపరెపలాడితే.
ఓకే.
ఏదైనా మనసులో మామూలుగా మనం వెలిగించంగానే నిటారుగా వెలుగుతున్నాయి అనుకోండి రెండు కూడా, మీకు మేలు జరుగుతుంది అనేటువంటి సంకేతము. ఆ దీపారాధనలో ఏముందండి, ఏదో గాలికి ఒక్కోసారి ఏదో పొరపాటుకు జరుగుతుంది అట్లా అనుకుంటాం మనం. మన ప్రతిదీ మానవుడి జీవలక్షణం ఏమంటే ముందు ఏముందిలే అని నాలుక తీసేయడమే మనకు తెలిసిన విద్య అది మామూలుగా.
అవును. తెలిసిన విద్య. అవును గురుగారు.
మనకు గొప్ప విద్యలు మనకు తెలుసు, ఇవి మంచివి తెలియదు కదా. ఈ అద్భుతమైన విద్యలు తెలుసు కాబట్టి అట్లా అనుకుంటాం. అలా అనుకోరాదు, ఇది వాస్తవం. ఏది యథార్థమో దాన్ని తెలుసుకోవాలి.
ఓకే.
అలా నల్లగా శమ్యమ ఒక ఇది అవుతుంది అంటే ఏదో అశుభము గోచరిస్తూ ఉన్నది, ఎక్కడో తేడా జరుగుతూ ఉన్నది అనేది అప్పుడే అర్థమవుతుంది. ఇలాంటి సూచనలన్నీ కూడా ఉంటాయమ్మా దీపారాధనలో కూడా.
ఓకే.
అవి చూసుకొని ముందుకు పోవటమే.
ఇప్పుడు ఈ దీపారాధన చెంబలు కూడా అంటే ఇత్తడివి, స్టీల్వి, వెండివి రకరకాలుగా వాడుతూ ఉంటారు గురుగారు. ఏది శ్రేష్టం అంటారు?
అమ్మా మట్టి, ఇత్తడి, వెండి ఇవి శ్రేష్టం.
స్టీల్ వాడకూడదంటారు.
స్టీల్ వాడరాదు, స్టీల్ దీపారాధనకు వాడరాదు.
ఓకే.
దీపారాధన దగ్గర దేవత దేని దగ్గర రాగివి కానీ, రాగి పాత్రలు కానీ, మన ఇత్తడి పాత్రలు కానీ ఇవే వాడాలి తప్ప స్టీల్ వాడరాదు.
ఓకే.
స్టీల్ ఇనుము అవి మంచిది కాదు.
ఆహా! కొన్నిసార్లు గురుగారు దీపారాధన చేసిన తర్వాత వత్తి దగ్గర పువ్వులాగా ఇట్లా నల్లగా వచ్చేస్తుంది కార్నర్‌కి. అలా రావటం కూడా అశుభం అని చెప్పి అంటూ ఉంటారు.
అదే కదా నేను చెప్తున్నాను. అలా అయితేనే కదా సెమ్మె నల్లగా అవుతుంది. ఎప్పుడు అలా కారాదు.
ఓకే.
అలా కాకుండా అది వెలగటం అనేటువంటిది శుభం. ఇంట్లో ఏదో నెగటివిటీ ఉంది, ఇబ్బంది కలుగుతుంది అనటానికి ఇదే.
ఓకే. ఆహాహా!
అది మనకు ఏదో ఇబ్బంది కలగబోతుంది అని సూచన తెలుస్తుంది. అది అందుకనే అది.
ఓకే. ఇప్పుడు ఈ దీపారాధన అయిపోయిన తర్వాత ఖచ్చితంగా దీపం దగ్గర కూడా అక్షతలు, పువ్వు ఇవన్నీ పెట్టాలి అంటూ ఉంటారు. నిజంగా అలా చేయాలా గురుగారు?
ఖచ్చితంగా అమ్మ. దీపారాధన అంటే ఏమిటి? దీపం వెలిగించి ఊరికే కూర్చోవడం కాదు. దీపారాధన అంటే దీపాన్ని ఆరాధించడం మొట్టమొదట. ఏమిటి దీపాన్ని ఆరాధించడం? దేవుడికి నమస్కారం చేసుకుంటున్నాం.
అవును.
దీపారాధన ముందు మొట్టమొదట దీపారాధన సెమ్మెల్లో దీపారాధన వెలిగించిన తర్వాత ఒక 5 చోట్ల గంధము పెట్టి మనం బొట్టు పెట్టడం, దీపాన్ని ఒక పువ్వు పెట్టడం, దీపాన్ని ఆరాధించడం.
వెలిగించిన తర్వాత పెట్టాలి బొట్టు.
వెలిగించిన తర్వాతనే బొట్టు పెట్టాలి.
బొట్టు పెట్టి, గంధము పెట్టి, ఆ పైన అక్కడ కుందులకు చేసి కుందుల దగ్గర ఒక్కొక్క పువ్వు పెట్టి దీపాలకు రెండింటికి నమస్కారం, దీపాలకు అక్షతలు వేసి నమస్కారం చేసుకోవాలి ముందు దీపం.
ఓకే.
ఈ దీపం వెలిగించటం వల్ల ఏమిటి అంటే మనం ఎట్లా వెలిగించగలుగుతున్నాము? మనలో ఆత్మజ్యోతి అనేటువంటిది వెలుగుతూ ఉంటేనే కదా మనకు ప్రాణం, చైతన్యం అనేది ఉంటేనే కదమ్మా.
అవును.
ఆ శక్తి అనేటువంటిది ఏమిటి అంటే, శక్తి అంటే కదలిక ఉండేటువంటి ప్రతి దాంట్లోనూ శక్తి ఉంది. ఆ శక్తియే అమ్మవారు అని చెప్పుకుంటున్నాం మనం.
కరెక్ట్.
ప్రతి దాంట్లో అమ్మవారు ఉందమ్మా, ప్రతి దాంట్లో అమ్మవారు ఉంది. ఆ దీపాలు అందుకే కదా వెలుగుతూ ఉన్నప్పుడు కూడా చైతన్యముగా వెలుగుతుంటాయి.
అవును.
ఆ చైతన్య జ్యోతి అనేటువంటిది అమ్మవారు. మనలో శక్తి, మనలో కదలిక ఉంది, ఆ కదలికనే అమ్మవారు. అందుకనే కదా అది మనం చేయాల్సింది. ముందు దీపాలకు రెండిటికి దీపాన్ని ఆరాధన, దీపాన్ని ఆరాధించడం. లేకపోతే దీపాలు పెట్టండి, దీపాలు పెట్టండి, దీపాలు పెట్టండి, రావుకాల దీపాలు పెట్టండి, లేకపోతే మనకు కార్తీక మాసం దీపాలు పెట్టండి, లేకపోతే నెయ్యి దీపం పెట్టు. నెయ్యి దీపం పెట్టిన దానివల్ల ఏమొస్తుంది అంటే, నెయ్యి దీపం పెట్టిన దాని వలన మనకు అద్భుతమైనటువంటి యోగాలు మనకు కలుగుతాయి దీపారాధన చేసిన దాని వలన.
ఓకే.
అందుకే దీపాలు వెలిగించండి అని చెప్పేది. దీపాన్ని ఆరాధించాలి మొదట. ఆ పెట్టి రోజు ముందు దీపాన్ని ఆరాధించిన తర్వాత, దీపాలకు వేసిన తర్వాత దేవుడికి అక్షతలు వేసి నమస్కారం చేసుకోవాలి. గణపతికి అయిన తర్వాత మన దేవుడిని, ఇంటి దేవుడు. ఇది ప్రాసెస్. దీపాలకు లేదు. దీపం వెలిగించకుండా ముందు అంతా చేసి లాస్ట్లో దీపాలు చేసి ఏదో దీపం చేసినామంటే చేసినామని నమస్కారం అని చెప్పి పక్కకి వెళ్ళిపోవడం కాదు. దీపాలకు ఒక పువ్వు, దీపం సెమ్మెల దగ్గర ఒక పువ్వు పెట్టాలి. రోజు దీపాలు కడుక్కోవాలి. రోజు కడుక్కోకపోతే కనీసం మంగళవారం శుక్రవారం అన్నా కడగటం, రోజు తుడవటం దీపారాధన సెమ్మెలను. ఇది పద్ధతి.
మంగళవారం శుక్రవారం కడగాల గురుగారు?
కడుక్కోవాలమ్మా తప్పదు.
కానీ చాలా మంది పూజకు సంబంధించినవి మంగళవారం శుక్రవారం వద్దంటారు.
మంగళవారం శుక్రవారం కడగాలి.
ఓకే.
మంగళవారం కడగకూడదు. శుక్రవారం అమ్మవారికి అభిషేకం చేయడంలా దేవాలయాల్లో అమ్మవారికి శుక్రవారం అభిషేకం చేస్తున్నాము అంటే అర్థం ఏమిటి?
చేస్తున్నా.
అమ్మవారిని కడుగుతున్నట్టు అభిషేకం చేస్తున్నాం కదా.
అవును.
శుక్రవారం శుక్రవారం అభిషేకం జరుగుతుంది కదా అమ్మవారికి. మరి శుక్రవారం చేయమని ముందు రోజు అభిషేకం చేస్తున్నామా? లేదు కదా.
లేదు.
ప్రతి దాంట్లో ప్రతి వస్తువులోనూ అమ్మవారు ఉంది. అమ్మవారే సర్వము.
ఓకే.
కనుక కడగాల్సిందే. మంగళవారము శుక్రవారము తప్పకుండా దీపారాధన సిమ్మెలు కడుక్కోవాల్సిందే. దాంట్లో మళ్ళీ సందేహమే లేదు, నిస్సందేహంగా చెప్తున్నాను, చేసుకోవాల్సిందే దేవతా.
మనం ఒక విడిగా ఇంకొక టాపిక్ మాట్లాడుకుందాం గురుగారు, ఈ శుభ్రం చేసే విధానాల గురించి.
తప్పకుండా తప్పకుండా తల్లి, జయం.
ధన్యవాదాలు గురుగారు.
దీన్ని తవ్వండి, తవ్వుతూనే శివలింగం.
పరమాత్మకు జీవా.
సరే, దాన్ని అట్లా కప్పేసేయండి, చూపించదండి.
Krishna is there. మూర్తి పూజ కాదు, సాక్షాత్ వ్రజేంద్ర నందన భగవాన్ ఉన్నారు మూర్తిలో.
ఏమీ ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుజీ?
నిజమైన భక్తి అంటే మనకు తెలియదు కాబట్టి.